మే పదమూడు మరలా ఎన్నికలు రాబోతున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో మీ అందరికీ తెలుసు, జగన్ రెడ్డి గారి ప్రభుత్వం, రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం ప్రభుత్వం రెండు కూడా చూశారు. ఎవరికి భారం లేకుండా, ప్రజలపైన భారం వేయకుండా ఆ రోజు అభివృద్ధి సంక్షేమం రెండు కూడా ఈ రాష్ట్రంలో వేగంగా పరుగులు తీశారు. కొత్త రాష్ట్రం, అనేక ఇబ్బందులున్నా తెలంగాణను విడిచిపెట్టి కట్టుబట్టలతో ఆంధ్ర రాష్ట్రంలో ఒక రాజధాని నిర్మాణం కానీ, అసెంబ్లీ నిర్వహించుకోవడం కానీ, సచివాలయం కానీ ఇట్లాంటివి అనేక కార్యక్రమాలతో పాటు పోలవరం ప్రాజెక్టును కూడా పరుగులు తీసినటువంటి సంగతి మీకు గుర్తు చేస్తున్నాను. మరి ఈరోజు పది రూపాయలు ఇచ్చి బాగా ప్రచారం చేసుకొని వంద రూపాయలు మన దగ్గర నుంచి దోచేస్తున్నటువంటి వైనం మీ అందరికీ ఒకసారి మీకే అర్థం అవుతుంది. ఒక్క రూపాయి కూడా కరెంటు ఛార్జీలు పెంచకుండా ఆ రోజు రెండు వేల పంతొమ్మిది వరకు నాణ్యమైన కరెంట్ ఇచ్చామట రైతాంగానికి కానీ గృహ అవసరాలకు కానీ. మరి ఈరోజు చూస్తే ప్రతి నెల కరెంటు బిల్లులు బాదుడే బాదుడు, ఏడు సార్లు పెంచేశారు, ఒకటిసారి రెండు సార్లు కాదు. మీరు కరెంటు వాడినా వాడకపోయినా బిల్లు వస్తూ ఉంది. మీరు కరెంటు వాడక, ఇంతకుముందు వాడితే ఎక్కువ వాడితే బిల్లు ఎక్కువ వచ్చేది, ఇప్పుడు బిల్లు కాదు. కరెంటు వాడినా వాడకపోయినా కింద ట్రూ అప్ ఛార్జెస్ అని, ఎఫ్పిపిసి ఛార్జెస్ అని అదనంగా ఛార్జీలు వేసి ఈరోజు కరెంటు బిల్లులు అందరికీ కూడా మరి కరెంటులోనే ఎక్కువ ఖర్చు అవుతుంది అందరికీ. పేద మధ్యతరగతి వ్యాపారస్తులు ఏం లేకుండా అందరికీ కూడా ఈరోజు ఆ కరెంటు బిల్లులు ఎక్కువ ఉంటే పేదవాడికి పెన్షన్లు కట్టు, ఎందుకంటే కరెంట్ ఎక్కువ కాలుస్తున్నారు కాబట్టి మీరు ధనికులు అని చెప్పి వాళ్ళే బిల్లులు పెంచి ఈరోజు మీ ఇంట్లో టీవీ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది కాబట్టి మీరు పేదవాళ్ళు కాదు ధనికులు అని చెప్పి మీకు హౌసింగ్ కట్టు, పెన్షన్ కట్టు, ఫ్యామిలీల్లో లబ్ధిదారులను తగ్గించేస్తున్నారు. తొంభై రెండు లక్షల కార్డులు ఉంటే రాష్ట్రంలో వైట్ కార్డులు ఈరోజు అరవై రెండు లక్షల మందికే ఈరోజు తెల్ల కార్డు ఉండే తొంభై రెండు లక్షలకి ఆ రోజు లబ్ధి చేకూరేది. ఇప్పుడు అరవై రెండు లక్షల మందికి అంటే ముప్పై లక్షల మందికి తీసేశారు. పేదవాళ్ళలో పేదవాళ్ళు అనేటువంటి దానికే గుర్తింపు మనం తెల్ల కార్డు ఇచ్చాం. పూర్వం తెల్ల కార్డు అంటే అన్నిటికీ ఆ కార్డు ఉంటే అన్నిటికీ లబ్ధిదారులు ఎంపికని. ఇప్పుడు కొత్త విధానం తెచ్చి సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అని చెప్పి మీ ఇంటి పన్ను ఎక్కువ ఉంటే, అంటే ఇంటి వైశాల్యం కొలుస్తారు కాబట్టి పన్ను ఎక్కువ ఉంటే ఆ బెనిఫిట్స్ కట్, కరెంటు బిల్లు ఎక్కువ ఉంటే వాళ్ళకి కట్.
ముసలామె అవ్వాతాతలకు ఇచ్చేటువంటి పెన్షన్ల వల్ల మనవలకి ఎక్కడో ఉద్యోగం వస్తే వీళ్ళకి ఇచ్చేటువంటి, అంటే పదేళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి తీసుకున్న పెన్షన్ కట్. అంటే ఈ రకమైనటువంటి విధానాలతో సంక్షేమం ఇస్తున్నానని ప్రచారం చేస్తున్నా ఇచ్చేది పది రూపాయలు అయితే లాగేసుకుంది వంద రూపాయలు. పెట్రోల్ డీజిల్ ధరలు పక్క రాష్ట్రాల్లో మనకంటే పదిహేను నుంచి ఇరవై రూపాయలు ఎక్కువ. అటు తెలంగాణ కానీ ఒరిస్సా కానీ పక్కనే ఉంది ఒరిస్సా, తెలంగాణ మనకు హైదరాబాద్ ఉంది, అక్కడ తమిళనాడు కానీ కర్ణాటక కానీ అన్నిటిలో కంటే మనం ఎక్కువగా అమ్ముతున్నాం పెట్రోల్ డీజిల్. అందుకనే రవాణా ఛార్జీలు పెరిగినాయి మనకి. ఇప్పుడు ఈరోజు ఆర్టీసీ ఛార్జీలు కూడా విపరీతంగా పెంచేశారు. ఇసుక ధర మనం ఉచితం చేసాం. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇసుక ఉచితం, ఇప్పుడు అరవై నుంచి డెబ్బై వేలు
బ్రిడ్జిలు కట్టి ఇసుక బ్రిడ్జిలు చంద్రబాబు నాయుడు
అరవై డెబ్బై వేల రూపాయలు లారీ ఇప్పుడు ఇసుక. మొన్న ఎలక్షన్లు వస్తున్నాయి కానీ ఇప్పుడు తగ్గించాడు ఇసుక. లిక్కర్ రేట్లు, అసలు మద్యపాన నిషేధం అని చెప్పాడు. అసలు మద్యమే లేదు ఈ రాష్ట్రంలో, అసలు మద్యం అమ్మం అని చెప్పాడు. ఈ దేశంలో మద్యం వ్యాపారం చేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే మద్యం వ్యాపారం ఆయన ఎందుకు అంటున్నానంటే, ప్రభుత్వం మద్యం దుకాణాలు అమ్ముతున్న లోపల బ్రాండ్లన్నీ మారిపోయాయి.
అన్యాయాన్ని అరికట్ట అన్యాయాన్ని అరికట్ట
మగాళ్ళకి తెలుస్తుంది, ఇక్కడ ఆడవాళ్ళు ఉన్నారు, మగాళ్ళకి తెలుస్తుంది అంతా కూడా. ఆ బ్రాండ్లన్నీ కొత్త కొత్త బ్రాండ్లు, అంటే ఆ సొంత కంపెనీలు పెట్టి ఆ వ్యాపారం చేస్తున్నాడు. అందుకే కరోనా టైంలో కూడా షాపులు తెరిచి అమ్మేసుకున్నాడు, ఎందుకంటే వ్యాపారం ఆయన చేస్తున్నాడు కాబట్టి. మరి ఈ రకంగా లిక్కరు, కల్తీ లిక్కరు అది తాగితే చాలా వేగంగా వ్యాధులు వస్తాయని ఈరోజు కేజీహెచ్ నిండా వార్డుల్లో చూస్తే ఈ ప్రేగుకు సంబంధించినటువంటి వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారు. అధిక లాభాలు ఆర్జించి నాసిరకం లిక్కర్ అమ్ముతూ ఈరోజు, అందుకని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, రేపు రాబోయే ప్రభుత్వంలో నాణ్యమైనటువంటి మద్యమే అందుతాయి కానీ ఇలాంటి నాసిరకం మద్యంతో ప్రజల ప్రాణాలతో చెలగాటవాడే పరిస్థితి ఉండదని చెప్పి ఇచ్చిన నవరత్నాల్లో మొదటి హామీయే ఈ మద్యపాన నిషేధం అన్నాడు, అసలు మద్యం అమ్మమని. మరి ఈరోజు తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చానంటాడు. అన్ని అబద్ధాలు. హామీ కూడా నెరవేర్చకుండా ఎనభై ఐదు శాతం హామీలు ఆయన ఇచ్చిన హామీలు ఏవీ నెరవేర్ల. ఈరోజు ప్రతి ఒక్కరికి ఏదైతే ఆ రోజు చంద్రన్న చంద్రన్న బీమా ఇచ్చేవాళ్ళం, అప్పుడున్న ప్రభుత్వ సంక్షేమం అంతా కూడా కట్ చేశారు. ఆ రోజు అనుకోని ఆపద వచ్చి ఏదైనా కుటుంబం ఇబ్బంది పడితే చంద్రన్న బీమా ఆదుకునేది, పెళ్లి కానుకలు వచ్చేవి.
అన్నా క్యాంటీన్.
రేషన్ డిపోల మా స్థానంలో మీకు నేరుగా ఇంటికే వచ్చేస్తాయి సరుకులు అని చెప్పి ఒక కొత్త విధానం తీసుకొచ్చారు. డైరెక్ట్గా వాహనంలో వచ్చి మీ ఇంటికి డెలివరీ చేస్తా ఉన్నారు. మరి మీ ఇంటికి వస్తున్నాయి లేదో మీరే చెప్పాలి. ఇంటికి వచ్చే సంచులు సంచులు వచ్చేస్తాయి, అన్ని రకాలు వచ్చేస్తాయి అన్నారు. రేషన్ డిపోలు అన్నీ వస్తున్నాయమ్మా, డిపో లేదు. మీరే ఆ వ్యాన్ దగ్గరికి వెళ్ళి లైన్లో నిల్చుంటారు. అది ఎప్పుడు వస్తే ఆ సంవ ఆ రోజు వెళ్తారు. ఒక్క సన్న బియ్యమా స్వర్ణ బియ్యమా ఏ బియ్యం ఇస్తున్నారు?
అదే బియ్యం ఈరోజు చెప్పిందోటి చేసేదోటి అనే దానికి ఉదాహరణ. అంతకుముందు రేషన్ డిపోల్లో నెయ్యి వచ్చేది, కందిపప్పు వచ్చేది, బెల్లం ఇచ్చేవారు. అది చంద్రబాబు నాయుడు గారి హయాంలో అప్పుడు ఏ పబ్లిసిటీ చేసుకోలేదు, కానీ ఇప్పుడు ప్రచారం మాత్రం వాహనం మీద డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారి బొమ్మ వేసుకొని అంత ప్రచారం చేసుకొని ఇచ్చేది ఏంటంటే, అప్పుడే ఎండాకాలం, ఇప్పుడు ఎండలో నిల్చొని మరీ మీరు లైన్ కాసుకొని, ఎంతమంది రేషన్ డిపోలు ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి తీసుకునేవాళ్ళు. ఆ పది రోజుల్లో ఎప్పుడు ఇచ్చినా అప్పుడు వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఆ రోజే తీసుకునేటువంటి నిబంధన. మరి ఈ రక దానికి మాత్రం మళ్ళీ ప్రచారం.
మనసున్న మహారాజన్న నువ్వేలే మా గణమన్న, ప్రగతంటే నువ్వేనన్నా మా వెంటే ఉన్నావన్నా. మనసున్న మహారాజన్న నువ్వేలే మా గణమన్న, ప్రగతంటే నువ్వేనన్నా మా వెంటే ఉన్నావన్నా. గణ గణ గణబాబు అన్నా గణ గణబాబు, గణ గణ గణబాబు బంగారమే గణబాబు. మనసున్న మహారాజన్న నువ్వేలే మా గణమన్న, ప్రగతంటే నువ్వేనన్నా మా వెంటే ఉన్నావన్నా. ఎన్ఏడి జంక్షన్ ఫ్లైఓవర్ తో ట్రాఫిక్ కష్టాన్నే తీర్చాడన్నా. రామ్మూర్తిపేట అండర్ పాస్ తో వేచే సమయాన్నే ఉంచాడన్నా.